హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ లో మంచి మ్యాచింగ్ సెంటర్ డ్రెస్ మెటీరియల్స్ కోసం చూస్తున్నారా? అయితే మీకు అందరికీ ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. కరీంనగర్ లోని మన ముకరంపురలోని వాహిని షాపింగ్ మాల్ ఎదురుగా ఈరోజు సరికొత్తగా Srivani matching centre and dress materials opening జరుగుతా ఉంది. సో ఓపెనింగ్ కి మనం రావడం జరిగింది. మన లోపలికి వెళ్ళి చూద్దాం ఏంటి ఇలా డిఫరెంట్ ఇలా ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయనే విషయాలంటే కూడా ఒకసారి చూద్దాం. వీళ్ళు యాక్చువల్ 1998 నుండి షాప్స్ రన్ చేస్తున్నారంట. సో దగ్గర దగ్గర 27 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి ఈ రంగంలో. మరి చూద్దాం ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి అనే విషయాలు. Let's come. ఈ శ్రీవాణి మ్యాచింగ్ సెంటర్ ఫస్ట్ ఫ్లోర్ లో ఇక్కడ టోటల్ కూడా చున్నీ సెక్షన్ ఉంది. లెహంగాస్ కి కానివ్వండి, డ్రెస్సెస్ కి కానివ్వండి, చున్నీస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ టైప్స్ కోటాస్ లో కానివ్వండి, బెనారస్ లో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చున్నీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. So Banaras, Kota, Chanderi, all types. So normals లో, ప్లెయిన్స్ లో ఎలాంటి డ్రెస్ కాంబినేషన్ కైనా వీళ్ళు సెట్ చేసి ఇస్తారు మనకు. చున్నీస్ కానీ ఏవైనా కానీ వీళ్ళే డ్రెస్సెస్ డిజైన్స్ కూడా డిజైన్ చేసి ఇస్తారు మనకు కావాలంటే. సో ఆల్ డయబుల్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో వైట్ లో వస్తుంది టోటల్. మనకి ఏ కలర్ కావాలన్నా కూడా ఇవన్నీ కూడా మనం డయబుల్ చేపించుకొని మనకి సెట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఫ్లోర్ లో ఈ సెక్షన్ చూస్తే ఇదంతా కూడా లెహంగాస్ కోసం, స్కర్ట్స్ కోసం ఇవన్నీ కూడా ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని. సో చూడొచ్చు లెహంగాస్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్. సో చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. బెనారస్ కానివ్వండి, సిల్క్ కోటా కానివ్వండి, సైజెస్. సో చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి.
సో ఇదే ఫస్ట్ ఫ్లోర్ లో ఇది చూసుకుంటే బ్లౌజెస్ కి, శారీస్ కి, అదే విధంగా లెహంగాస్ కి కూడా ఇది ఒక డిఫరెంట్ సెక్షన్. సో దీంట్లో ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. కొన్ని మెటీరియల్స్ శారీస్ కి కూడా యూజ్ చేసే మెటీరియల్స్ ఉన్నాయి. సాఫ్ట్ సిల్క్ కానివ్వండి, చాలా కోటా ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి. ఇప్పుడు డిఫరెన్స్ కట్ వర్క్ కాంబినేషన్స్ లో ఇవన్నీ కూడా లెహంగాస్ కి చాలా బాగుంటాయి. సో ఈ సెక్షన్ అంతా కూడా అలా డిజైన్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం Srivani dress materials and matching centre లో సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం. సో ఈ సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి టోటల్ రెడీమేడ్ డ్రెస్ మెటీరియల్స్, అదే విధంగా సపరేట్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అదే విధంగా కస్టమర్స్ రిక్వెస్ట్ మేరకే శారీస్ సెక్షన్ కూడా ఈ సెకండ్ ఫ్లోర్ లో అవైలబుల్ ఉంది. సో డ్రెస్సెస్ లో చూసుకుంటే చాలా యూనిక్ కాంబినేషన్, ఇప్పుడు ట్రెండింగ్ గా ఉన్న 3 పీస్ సెట్స్ లో చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ తో చూడొచ్చు మీరు. 3 పీస్ సెట్స్ ఎంత బాగున్నాయో. So all sizes and all designs, దీంట్లో కలర్స్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో చాలా యూనిక్ కాంబినేషన్స్, చాలా పేస్టల్ కలర్స్ కానీ చాలా డిఫరెంట్ కలర్స్ చూడొచ్చు ఎంత డీసెన్సీగా ఉందో. సో దీంట్లోనే ఆల్ టైప్స్ మిర్రర్ వర్క్స్ కానివ్వండి, మోతీ వర్క్స్ కానివ్వండి, అనార్కలి కట్, ఫుల్ లెంత్, చాలా డిఫరెంట్ టైప్స్. సో చూడొచ్చు ఇవన్నీ కూడా readymade dresses, 3 piece sets. దీంట్లో Latest కలెక్షన్స్ అన్ని కూడా ఉన్నాయి. సో మనం ఈ సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం కదా, సో ఇది టోటల్ మొత్తం డ్రెస్ మెటీరియల్స్ సెక్షన్ అనమాట. ఇక్కడ total different types of dress materials ఉంటాయి. అదేవిధంగా long frocks, all types of, మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో లాంగ్ ఫ్రాక్. అదేవిధంగా దీంట్లో డిఫరెంట్ సైజెస్ కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అదేవిధంగా డ్రెస్ మెటీరియల్స్ చూస్తే చూడొచ్చు మీరు జామ్దాని వర్క్ లో చాలా different trendy collections dress materials. Total ఇదంతా కూడా dress materials section. So definitely visit చేయండి Srivani matching centre and dress materials. So కొత్తగా లాంచ్ చేయబడుతుంది మన వాహిని షాపింగ్ మాల్ ఎదురుగా. సో చాలా ట్రెండీ కలెక్షన్స్ తో ముందుకొచ్చారు వీళ్ళు. అదేవిధంగా వీళ్ళు కస్టమర్స్ రిక్వెస్ట్ మేరకి కొన్ని శారీస్ కూడా ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో వచ్చిన వాళ్ళు అడుగుతున్నారంట శారీస్ లేవా అని. సో వాళ్ళ కోసం డిఫరెంట్ కాంబినేషన్ ఆఫ్ శారీస్ కూడా వీళ్ళు న్యూగా లాంచ్ చేయడం జరిగింది. సో డిఫరెంట్ టైప్స్ బెనారస్ కానివ్వండి, కోటాస్లో కానివ్వండి, చాలా ట్రెండీ కలెక్షన్స్ తీసుకొచ్చి రావడం జరిగింది. సో చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అదే విధంగా వీళ్ళ దగ్గర గద్వాల్ కానివ్వండి, టోటల్ అన్ని రకాల శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో కోటాకి సంబంధించి, so silk Kota sari, different types saris కూడా చాలా ట్రెండీ న్యూ కలెక్షన్ తో వీళ్ళు ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం మనతో Srivani dress materials and matching centre owner Suresh గారు ఉన్నారు. సో సురేష్ గారి మాటల్లో కూడా విందాం, మరి ఏంటి వీళ్ళ మ్యాచింగ్ సెంటర్ స్పెషాలిటీ ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
బయట మ్యాచింగ్ సెంటర్స్ కి మన మ్యాచింగ్ సెంటర్ కి అదే విధంగా మన దగ్గర మంచి మంచి డ్రెస్ మెటీరియల్స్ లభిస్తాయని విన్నాము. సో ఏంటి సార్ డిఫరెన్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ పబ్లిక్ కి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్లో ఫ్యాన్సీ స్టార్ట్ చేసిందే మేమండి. 25 ఇయర్స్ దాటింది.
ఓకే.
సో కస్టమర్కి మేము ఏ విధంగా డ్రెస్సింగ్ చేసుకోవాలి, డ్రేపింగ్, హాఫ్ శారీ మెటీరియల్ కానీ, ఇందులోనే స్పెషలైజ్డ్గా శారీస్ డిజైనింగ్ చేసి ఇవ్వడం, హాఫ్ శారీ మెటీరియల్ కానీ, ghagra frock, long frock, crop top ఇవన్నీ కూడా మేము సెట్ చేసి ఇస్తాము. ఆల్మోస్ట్ కరీంనగర్లో ఎన్ని బొటిక్స్ ఉన్నాయో అన్ని అందరూ మా దగ్గర కస్టమర్సే, వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తారు.
కస్టమర్స్. ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ పబ్లిక్? ఈ రోజు కొత్తగా లాంచ్ చేశారు వాహిని ఎదురుగా, చాలా అత్యాధునిక హంగులతో చాలా నీట్ గా ఇంటీరియర్ డిజైన్ ఉంది.
కస్టమర్ ఎట్లయినా అప్డేట్ అవుతున్నారు. ఈరోజు కొత్త డిజైన్స్, కొత్త షోరూమ్ వెతుకుతున్నారు కాబట్టి వాళ్ళ లెక్క వాళ్ళ ఆధ్వర్యంలో ఎట్లెట్లాంటివి వస్తాయి అనుకున్నారో అదే విధంగా మేము కస్టమర్ వాళ్ళ టేస్ట్ ప్రకారం వెళ్తున్నాం. షోరూమ్ కూడా నూతనంగా ఉండాలనే ఉద్దేశంతో మళ్ళీ నూతన భవనంలోకి వచ్చాము.
మనతో శ్రీదేవి గారు ఉన్నారు. నమస్తే శ్రీదేవి గారు, ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ పబ్లిక్ కి?
నమస్తే మ్యామ్. కరీంనగర్ పట్టణ వాసులకు ముందుగా మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తున్న కస్టమర్ దేవుళ్ళకి మా శుభాభివందనలు. మేము వాళ్ళ ప్రోత్సాహంతో గత 27 సంవత్సరాలుగా ఈ టెక్స్టైల్ ఫీల్డ్లోనే ఉన్నాము. 3 ప్లేసెస్ చేంజ్ చేసాము. ఇప్పుడు ఇంకా కస్టమర్లకి మనం ఇంకా అప్డేట్ ఇవ్వాలని ఏవైతే మనకు డిజైనింగ్, స్పెషల్ డిజైనింగ్ ఉంటాయి, mother father combo, mother baby combo, group saris ఏవైనా కస్టమర్లకి ఎలా కావాలంటే అంత బడ్జెట్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీగా చేసుకునేలాగా మేము డిజైన్స్ చేసాము. ఈ నూతన భవనానికి కూడా కస్టమర్స్ విచ్చేసి వాళ్ళ కస్టమైజేషన్ ఎలా కావాలో అలా వాళ్ళని సంతృప్తి పరిచేలాగా మేము కలెక్షన్స్ పెట్టాము. వాళ్ళు ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ వచ్చేలాగా మేము కలెక్షన్ పెట్టాము. విజిట్ చేయాలని కోరుకుంటున్నా కరీంనగర్ పట్టణ వాసులందరికీ.
సో చూస్తున్నారు కదా Srivani dress materials and matching centre. So different collection తో వీళ్ళు ముందుకొచ్చారు. ఇప్పుడుండే ట్రెండ్ కి తగ్గట్టు మళ్ళీ అత్యాధునిక హంగులతో మంచి భవనంలోకి మళ్ళీ మార్చడం జరిగింది షాపు. యాక్చువల్ వీళ్ళకి 28 years experience ఉంది ఈ టెక్స్టైల్ రంగంలో.
మా నాన్నగారి వారసత్వంతో మాకు ఈ టెక్స్టైల్ ఫీల్డ్లో చాలా అనుభవం వచ్చింది.
ఓకే,
తను కూడా ఇంకా చెప్తూనే ఉంటారు ఎలా చేయాలి, ఏంటి, ఎలా ఉంటే కస్టమర్ సాటిస్ఫై అవుతారు.
ఎలా చేయాలి ఏంటి అని. సో వాళ్ళ ఫాదర్ వారసత్వం నుంచి మళ్ళీ వీళ్ళందరూ కూడా సేమ్ ఇదే ఫీల్డ్ లో కొనసాగుతున్నారు. సో డెఫినెట్లీ ఇంతకు ముందు అయితే ఎలా ఆదరించారో వీళ్ళని, సో ఇప్పుడు కూడా మంచిగా డెఫినెట్లీ మీరు అందరూ కూడా తప్పకుండా ఒకసారి Srivani dress materials and matching centre ని తప్పకుండా విజిట్ చేయండి. ఒక మంచి హోప్ తో ఇక్కడ నుంచి బయటికి వెళ్తారు. సో కలెక్షన్స్ కూడా చాలా ట్రెండింగ్ గా ఉన్నాయి.
మా నాన్నగారు తొడుపునూరి పెంటయ్య గారు వరలక్ష్మి సిల్క్స్ అండ్ శారీస్ ఎంపోరియంకి ప్రొపరైటర్గా ఉండే.
ఓకే, అక్కడ నుంచి ఇవన్నీ స్టార్ట్ చేశాను.
ఈ అక్కడ నుంచి ఈ చిన్న చిన్న ఫరమ్స్ అన్నీ ఇలా పెద్దగా అయినాయి. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you అండి. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తానికి Srivani dress materials and matching centre. Camera person Karthik తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.